హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలని అనుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చి మంచి యూస్ఫుల్ వీడియో అండి. మనం మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అంటే 1 వీక్ ఒకసారి తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు, అప్పటికప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. అలా 1 వీక్ ఒకసారి కూరగాయలు తెచ్చుకున్నప్పుడు మనం అప్పుడే మార్కెట్లో కొన్నట్లు ఫ్రెష్గా ఉండేలా ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది వాళ్ళ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ my channel. నేనైతే మార్కెట్ నుంచి అయితే వెజిటబుల్స్ అన్నీ తెప్పించానండి. అండ్ అలాగే కొన్ని కొన్ని ఫ్రూట్స్ కూడా తెప్పించాను, అలాగే ఆకుకూరలు కూడా తెప్పించానండి. మీకు ఇంతకుముందు కూడా ఒక షార్ట్ వీడియోలో నేను పోస్ట్ చేశానండి, వెజిటబుల్స్ ఎలాగ స్టోర్ చేసుకోవాలి, ఆకుకూరలు ఎలా స్టోర్ చేసుకోవాలని. కాకపోతే ఇప్పుడు మనకు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, వర్షాలు ఎక్కువ పడటం వల్ల ఆ కూరగాయలు ముట్టుకునేసరికి పైన ఏదో ఒక ఫంగస్ లాగా అనిపించేస్తుంది అనమాట. సో మన వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేసినట్లు ఉంటుంది, అలాగే నాకు కూడా నేను చేసుకునే పని వ్లాగ్లో పెట్టినట్లు కూడా ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళైతే వీడియో చేస్తున్నాను. నేను తెప్పించుకున్న కూరగాయలన్నీ సరే కిందకైతే వేసేసానండి. అలాగే నేను ఒక బేషన్ అయితే తీసుకున్నా, అందులో మనం రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, రాక్ సాల్ట్ వేసేసి ఒక అరసగం వరకు వాటర్ అయితే వేసాను. ఆ రాక్ సాల్ట్ అంతా వాటర్లో మిక్స్ అయ్యేలాగా శుభ్రంగా నేను కలిపేసానండి. కలిపేసిన దాంట్లో నేను తీసుకొచ్చిన కూరగాయలు ఉన్నాయి కదండి, కూరగాయలన్నీ కూడా ఆ సాల్ట్ వాటర్లో కడిగేస్తున్నాను. ఇలా సాల్ట్ వాటర్లో కడగటం వల్ల దాని మీద ఉన్న ఫంగస్ కానీ మనకి ఎటువంటి క్రిములు ఉన్నా అవన్నీ పోతాయి. మనం తెచ్చినవి తెచ్చినట్లు ఇలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కూరగాయలు అనేవి ఆగవండి. అందుకని చెప్పేసి ఇలాగే క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇలానే క్లీన్ చేస్తానండి. 1 వీక్ ఒకసారి ఎప్పుడైనా కూరగాయలు తెప్పిస్తే కనుక ఈ పని తప్పకుండా చేస్తాను. లేదా అప్పటికప్పుడు తీసుకునేలా ఉంటే కనుక అప్పటికప్పుడు నేను క్లీన్ చేసి వాడుకుంటాను కాబట్టి గొడవ ఉండదండి. కాకపోతే మనం ఫ్రిడ్జ్లో ఈ ఫంగస్తోనే పెట్టేస్తే చూడండి అది ఎంతవరకు మనకి డర్టీగా ఫామ్ అయిపోతుందో. దానివల్ల మనకి ఇబ్బంది అవుతుంది, అండ్ అలాగే కూరగాయలు కూడా మనకి ఆగవు, అండ్ అలాగే మనకి అనారోగ్యకరం కూడా ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను ఇలాగా ఉప్పు వాటర్లో అయితే కడిగేస్తాను. అంటే 1 వీక్ సరిపడగా, అంటే మనం ఉదయం సాయంత్రం కూడా కర్రీ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ వెజిటబుల్స్ తెచ్చుకుంటాము, దానికి తోడు ఆకుకూరలు పప్పు కూడా వాడుతామండి. దాన్ని బట్టి మనం కూరగాయలు నీట్గా ఉంచుకుంటేనే కదా తెచ్చుకున్న ప్రతి కూరగాయ కూడా పాడవకుండా నీట్గా మనం కుక్ చేసుకోగలుగుతాము. అందుకని చెప్పేసి నేను ఈ టిప్ అయితే పాటిస్తానండి. మీకు చాలా యూజ్ ఉంటుంది, వీడియో కూడా మీకు చాలా బాగా నచ్చుద్ది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడమని చెప్తున్నది అందుకే అండి. కొంచెం చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క కూరగాయ కూడా నేను వాటర్లో వేసేసి ఒక పొడి క్లాత్ అయితే తీసి దాని మీద వేసేస్తున్నాను. ఇలాగ నీట్గా కడిగి వాష్ చేసేసుకుంటే దాంట్లో ఉన్న మురికంతా పోయి మనకి కూరగాయ ఫ్రెష్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత మురికి ఉందో. ఈ మురికిలోనే మనం ఆ కూరగాయలను 1 వీక్ ఉంచేస్తే ఎలా ఆగుతాయి చెప్పండి.
అందుకని ఆ మురికంతా పోయేలాగా నేను వాష్ చేసుకుంటా. ఆ మురికంతా వంపేసేసి మళ్ళీ కొన్ని నీళ్ళు తీసుకొచ్చానండి. అదే నీళ్ళలో మళ్ళీ కడిగేయొద్దు. ఆ మురికి మళ్ళీ ఇంకెక్కడికి పోయిద్ది, మళ్ళీ వాటికే పట్టుద్ది. అందుకే మనం మధ్య మధ్యలో వాటర్ మార్చుకుంటూ ఇలాగ మన కూరగాయలన్నిటిని కూడా ఫ్రెష్గా, శుభ్రంగా, నీట్గా అటు ఇటు శుభ్రంగా నీళ్ళలోకి బాగా మునిగేలాగా వాష్ చేసేసుకొని మనం ఒక పొడి క్లాత్ మీద పెట్టేసుకొని సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు చూస్తున్న విధంగానే నేను చూపిస్తున్నాను చూస్తారు కదండి, ఈ విధంగానే క్లీన్ చేసేసుకోండి. మనం అప్పటికప్పుడు పిల్లలకి క్యారేజీలు పెడతా ఉంటాము. కూరగాయలు అప్పటికప్పుడు దొరకాలంటే దొరకవండి. దొరకవు కాబట్టి మనకి ఇంట్లో ఉన్న మగవాళ్ళు 1 వీక్ ఒకసారి తెచ్చేస్తూ ఉంటారు. మనం ఈ యొక్క అరగంట సేపు వీటి కోసం మనం ప్రత్యేకంగా మన టైం స్పెండ్ చేసామంటే మనకి కూరగాయలు అనేవి నీట్గా ఉంటాయండి. అండ్ అసలు ఒక్క కూరగాయ కూడా పాడవకుండా ఉంటుంది. మనం స్టోర్ చేసుకునే విధానంలో కూడా తేడా ఉంటుందండి. మనం సరిగ్గా స్టోర్ చేసుకోకపోతే ఆ కూరగాయలు కూడా ఆగవు ఎక్కువగా. ఈ బ్యాక్టీరియా అంతా కూడా వాటిల్లో ఉండిపోతుంది. మొత్తం అణిగిపోయి మొత్తం మనకి ఆ కూరగాయలన్నీ కూడా పాడైపోతాయి. అటువంటి కూరగాయలు తింటే మనకి అనారోగ్యమే కదండి. ఇంట్లో ఉన్న వాళ్ళ ఆరోగ్యం అంతా కూడా ఆ ఇంటి ఇల్లాల చేతుల్లోనే ఉంటుందండి. మనం ఇంత శుభ్రంగా చేసి పెడితేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మనం అంటూ ఇటువంటి పనులు చేయకోకుండా ఎప్పుడే అప్పుడు కడిగేసేసి పర్వాలేదులే అనుకున్నట్లుగా వదిలేసుకుంటే వాళ్ళకి చాలా అనారోగ్యం కలుగుద్దండి. వాళ్ళకు కలిగిన అనారోగ్యానికి మనమే కారణమవుతాం. అలాంటి పని అసలు చేయకూడదు కదండి. ప్రతి గృహిణి ఇలాగే చేస్తుందని నా నమ్మకం అండి. చూస్తున్నారు కదా, మొత్తం క్లీన్ చేసేసా. క్లీన్ చేసేసి వేటికవి సపరేట్గా తీసేసి ఒక పొడి క్లాత్ మీద ఫ్యాన్ వేసేసి నీడలోనే, అంటే మన హాల్లోనే ఉంచేసానండి. ఇలాగ నాకు ఇంచుమించు ఒక 11 రకాల వెజిటబుల్స్ అయితే నేను తెచ్చుకున్న. మధ్యలో మనం పప్పు వాడతాము, ఎన్వి వండుకుంటాము. అలాగా మనకి 1 వీక్ సరిపోయేలా తెచ్చేసుకుంటే మనకి సరిపోద్దండి. ఫ్రూట్స్ కూడా నేను ఉప్పు నీటిలోనే కడిగి పెట్టానండి. మనం రోడ్ సైడు అమ్ముతూ ఉంటారు కాబట్టి రోడ్ సైడ్ ఏమవుతుందంటే దుమ్ము ధూళి చేరుద్ది. ఇలా ఉప్పు నీళ్ళు కడుక్కుంటే అందులో ఉన్న బ్యాక్టీరియాతో పాటు దుమ్ము కూడా పోయిద్దండి. మనం మధ్య మధ్యలో వాటర్ మార్చుకొని ఉప్పు వేసుకొని కడుక్కుంటే సరిపోతుంది. మనకు ఉప్పు తగిలేసరికి కూరగాయ అనేది ఫ్రెష్గా మారిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా పేర్చేసానండి. వెయిట్గా సపరేట్గా చేసేసాను. మధ్య మధ్యలో తడి లేకుండా చూసుకున్నా. అలాగే నేను స్టోర్ చేసుకునే బాక్సులు కూడా నీట్గా వాష్ చేసేసి కొంచెం ఎండలో ఆరబెట్టి తెచ్చానండి. ఇందులో మన దగ్గర న్యూస్ పేపర్లు ఉంటాయి కదా, న్యూస్ పేపర్లు కానీ ఇలాగ మన ఇంట్లో వాడుకునే టిష్యూ పేపర్లు కానీ ఈ బాక్సులు అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి కరెంటు పోయినా అందులోకి నీరు అనేది చేరుద్దండి. ఇలా టిష్యూ పేపర్ వేసుకుంటే ఆ నీరంతా, ఆ వాటర్ అంతా ఈ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇలాగా టిష్యూలు అయితే వేస్తాను. ఇవన్నీ నేను బాక్సులు అయితే కనుక ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్న బాక్సులు అండి. చాలా బాగా యూజ్ అవుతాయి. మీరు చక్కగా ఇటువంటివి పెట్టుకుంటే కనుక కూరగాయలు సపరేట్గా వేటిగా పెట్టేసుకోవచ్చు. నేను 1 by 1 వేసేస్తున్నానండి కూరగాయలన్నీ కూడా. మనం అప్పటికప్పుడు వెతుక్కోక్కర్లేకుండా బాక్స్ తీసి మనం కర్రీ చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిరపకాయలు అనేవి మనం ఎప్పుడు స్టోర్ చేసుకున్నా ఇలాగా తొడిమలు తీసేయాలండి. పచ్చిమిరపకాయలు తొడిమలు తీసేస్తేనే మనకు ఆగుతాయి. తొడిమలతో పాటు వేసేస్తే పచ్చిమిరపకాయ అనేది పాడైపోతుంది అనమాట.
అలాగే నేను చిక్కుడుకాయలు కూడా తీసుకున్నా. చిక్కుడుకాయలు కూడా మనం ఇప్పటికప్పుడు మనం ఫ్రెష్‌గా వాడుకోవాలి. అప్పటికప్పుడు మనం తీసి ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాం కాబట్టి అప్పటికప్పుడు తీసేసి మనం ఒకసారి మళ్ళీ నీటిలో వాష్ చేసుకొని కర్రీ చేసేసుకునేలాగా నేను ఇంకా 10 సార్లు చూసుకోవసరం లేకుండా సర్దేసుకుంటానండి ఇలాగా. చూస్తున్నారు కదా, మొత్తం నీట్‌గా తొడుములు తీసేస్తున్నాను. ఇలా తొడుములు తీసేసి వేసేసుకోవడం వల్ల మనకి అప్పటికప్పుడు ఈజీగా ఉంటుందండి. అలాగే దొండకాయలు అన్నీ నీట్‌గా వాష్ అయిపోయినాయి కాబట్టి మనకి ఎటువంటి బ్యాక్టీరియా ఉండదు, ఎటువంటి దుమ్ము ఉండదు, ఎటువంటి చిరాకు ఉండదనమాట. ఎంత నీట్‌గా కడుక్కుంటేనే కదండీ మన పిల్లలు కానీ, మన ఇంట్లో సభ్యులు కానీ ప్రశాంతంగా ఉండగలుగుతారు. వాళ్ళకి ఎటువంటి అనారోగ్యం కలగకుండా ఉంటుంది. అలాగే మనం అప్పటికప్పుడు వండుకునే కూరగాయలు ఉంటాయి, ఆగే కూరగాయలు ఉంటాయి, ఆగలేని కూరగాయలు ఉంటాయి. అందులో ముఖ్యంగా మనకు వండలేనివి ఏంటంటే బెండకాయలండి. ఈ బెండకాయలనైతే నేను ఓపెన్ బాక్స్‌లోనే పెట్టుకుంటాను. ఎందుకంటే నేను నెక్స్ట్ డేనే బెండకాయలు వండేస్తా. అందుకని చెప్పేసి నేను బెండకాయలు అయితే ఓపెన్ బాక్స్‌లో పెడుతున్నా. ఇవన్నీ కూడా టమాటాలు, కీరా ఇవన్నీ ఎక్కువగానే వాడతానండి. ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువగానే వాడతాము. ఎంత పప్పులున్నా సరే ఫ్రై రూపంలోనో, ఇగురు పులుసు రూపంలోనో నేను కూరగాయలు అనేవి వాడతా. ఇలా స్టోర్ చేసి పెట్టుకోవటం వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు చూసారా? ఫస్ట్ మనకి ఎటువంటి క్రిమి కీటకాలు, దుమ్ము, ధూళి, ఎటువంటి బ్యాక్టీరియా ఆ కూరగాయల మీద ఉండదు. ఇంకొకటి, మనం డబ్బులు ఇంత ఖర్చు పెట్టుకొని తెచ్చుకుంటాం కాబట్టి ప్రతి కూరగాయ చాలా శ్రద్ధగా వాడతాం కాబట్టి ఏ కూరగాయ కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా మూతలున్న బాక్సుల్లో పెట్టేసుకొని మనం 1 by 1 weekly మనం ఎప్పుడు ఏ కూరగాయ వండుతామో దాన్ని బట్టి మనం బాక్సులు మనం ఫ్రిడ్జ్లో అరేంజ్ చేసేసుకుంటే ప్రతి కూరగాయ ఉంటుంది. అలాగే ప్రతిసారి మనం సాంబార్లు అంటాము, ఫ్రైలు అంటాము. పిల్లలు అస్తమానం అడుగుతూ ఉంటారు కదండి, మాకు ఫ్రైడ్ రైస్ అని, వెజ్ రైస్ అని అడుగుతూ ఉంటారు కాబట్టి ఇలా మనం నీట్గా వాష్ చేసుకొని అప్పటికప్పుడు అడగగానే పిల్లలు అడగగానే లేదనకుండా ఇలా బాక్సుల్లోంచి ఓపెన్ చేసుకొని చక్కగా వాళ్ళకి చేసి పెట్టడానికి బాగుంటుంది. కూరగాయలు కూడా నీట్గా ఉంటాయి. ఎటువంటి బ్యాక్టీరియా అనేది ముందు ఆ కూరగాయల మీద ఉండదండి. మెయిన్ మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే కదండి మనం ప్రతి పని చేస్తాము. ఇంత నీట్గా వాష్ అయిపోయిన తర్వాత ఇంక మనకి వాళ్ళకి ఆరోగ్యానికి ఎటువంటి డోకా ఉండదు. అలాగే నేను ఆకుకూరలు అయితే కడిగి పెట్టుకోవడానికి వీలవ్వదు కదండి. దాంట్లో ఉన్న బ్యాక్టీరియా పోవాలంటే కనుక మనం తీసుకొచ్చిన రోజు నాడు సాయంత్రం కానీ తర్వాత నెక్స్ట్ డే కానీ వాడుకోవటం మంచిది. నాకు తెలిసి కూరగాయలు మనం 1 వీక్ తెచ్చుకోవచ్చు, కానీ ఆకుకూరలు అనేవి మనం అప్పటికప్పుడు కొనుక్కోవటమే బెస్ట్ అండి. ఆనియన్స్, అల్లము కూడా క్లీన్ చేసా కదా, ఆనియన్స్, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ కూడా నేను వేరే బాస్కెట్లో పెట్టేస్తున్నాను. ఈ విధంగా అయితే నేను వాష్ చేసుకున్న కూరగాయల్ని నీట్గా ఇలా సర్దుకొని ఫ్రిడ్జ్లో పెడతానమాట. మీకు ఈ వీడియో చాలా వరకు యూజ్ అవుతుందండి, నచ్చిందని కూడా అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీరు ఏ విధంగా కూరగాయలు స్టోర్ చేసుకుంటారనేది కూడా నాకు షేర్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్. అండ్ వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching.